Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచిగా మందార పూలు అయితే చాలా బాగా పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయండి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో మందార పూలు. మరొకే మొక్కకి 3 పువ్వులు ఒకటే రోజు పూసినాయండి. మరి నా దగ్గర ఈ పింక్ షేడ్లో కాకుండా ఇంకా ఆరెంజ్ షేడ్లో కూడా ఉంటాయి. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది ఫ్లవర్, కానీ ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. అది కూడా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇట్లా చక్కగా అందమైన పువ్వులను మన గార్డెన్లో మరి ఎక్కువ పూయించుకోవాలి కదా మన మొక్కలకి. చూడండి, ఈ పువ్వు కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు చూడ్డానికి ఇది ఆరెంజ్ లాగా అనిపిస్తుందేమో, కానీ అది ఒక టైప్గా ఉందండి ఆ కలర్ అయితే. అసలు వీడియోలో అయితే కరెక్ట్గా కలర్ తెలుస్తలేదు, నాకు అర్థమైపోతుంది. లైట్గా బ్రౌన్ షేడ్ ఉందండి ఆ పువ్వులో. ఇక్కడ చూడండి, ఇదైతే ఆరెంజ్ షేడ్, ఇది ఇంకొక రకం ఫ్లవర్. మరి ఇట్లా నా దగ్గర చాలా మందార మొక్కలు ఉన్నాయండి. నా దగ్గర ఉన్నవి కాకుండా ఏవైనా కొత్తగా కనిపించినాయి అనుకోండి కలర్స్, నేను ఇంకా వెంటనే తెచ్చేసుకుంటాను. ఎందుకంటే మిస్ అయితే మళ్ళీ ఎప్పుడుకి దొరుకుతాయో అని చెప్పి. నా దగ్గర ఇంకా లాంతర్ మందారం లేదండి, అది ట్రై చేస్తున్నాను, ఇంకా దొరకట్లేదు. జుంకి మందారాలు అయితే ఉన్నాయి. ఇంత మంచిగా పువ్వులు పూయాలంటే మనం కెమికల్స్ ఇవ్వాల్సిన అవసరం అస్సలు లేదండి. చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో మనం పువ్వులు అయితే పూయించుకోవచ్చు మన మొక్కలకి. మనం ఇంట్లో నుండి, కిచెన్లో నుండి వేస్ట్గా పడేసేటటువంటి వాటితోనే మనము మంచి మంచి ఫర్టిలైజర్స్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. చూడండి, మీరైతే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి, అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్సే ఉంటాయి. అవి కూడా మనకు వేస్ట్ నుండి చేసుకునేటటువంటివే ఎక్కువ ఉంటాయి. నా కోసం నేను కేటాయించుకునే కొద్ది సమయాన్ని నేను ఈ గార్డెన్లో గడుపుతానండి. చక్కగా ఈ మొక్కలతో ఉంటాను. మరి మనకి ఇష్టమైన పనులు చేయడంలోనే హ్యాపీనెస్ ఉంటుంది కదా. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూపించేస్తానండి. ఈ ఫర్టిలైజర్ ఏంటంటే ఇక్కడ చూడండి, నేనైతే ఒక రోజు ముందు ఈ అరటి తొక్కలను నానబెట్టి పెట్టినాను. ఇవి అరటి తొక్కలా అని మీరు అనుకోవచ్చు. అవునండి, వీటిని డ్రై చేసి పెట్టుకున్నాను. చక్కగా ఒక రోజంతా నానిన తర్వాత ఈ విధంగా అయినాయి. చూడండి, ఇప్పుడు మీకు అర్థమైందా? ఇవి బనానా పీల్స్, ఓకేనా? బనానా పీల్స్ని అస్సలు పడేయకండి. చక్కగా గార్డెన్ ఉన్న వాళ్ళైతే, ఇట్లా మొక్కలు ఉన్న వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకోండి. ఇంకా మరి చూడండి, ఈ మనము 1 లీటర్ వాటర్లో నానబెట్టి పెట్టినాను. చక్కగా దానిలోకి సారం అయితే వచ్చేసింది. ఇప్పుడే దీంట్లో అయిపోయిందంటే లేదండి, ఇంకా మనం ఒక 2-3 సార్ల వరకు కూడా మనము మళ్ళీ నీళ్ళు పోసి పెట్టి 1-2 డేస్ అట్లా వదిలేసి కూడా మళ్ళీ మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఈ విధంగా మనకు వచ్చిన ఫర్టిలైజర్ని కలెక్ట్ చేసుకుందాము. ఇది మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకుండా దీంట్లో ఇంకొక లీటర్ మామూలు నీళ్లు కలుపుకోండి. ఇట్లా ఇట్లా డైల్యూట్ చేయాలి. 1:1 రేషియోలో మనము డైల్యూట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకొకటి నేను కలిపి నేను ఇప్పుడు మొక్కలకి ఇస్తానండి. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ చూడండి, ఇది కాఫీ పౌడర్. చూడండి, 2 రూపీస్ కాఫీ పౌడర్ వస్తుంది కదా ఆ ప్యాకెట్స్, ఆ ప్యాకెట్ ఒకటి మొత్తం వేసేసేయండి. మీరు ఇంకా ఈ స్పూన్ అర్థం కాకపోతే ఇదైతే నార్మల్గా చిన్న స్పూనే, ఒక 2 రూపీస్ ప్యాకెట్ మొత్తం వేసేయండి 2 లీటర్స్ వాటర్కి. ఓకేనా? ఈ విధంగా చక్కగా కలిపేసి మొక్కలకి ఇచ్చేసేయండి. ఈ 2 లీటర్స్ నీళ్ళు అయితే ఇప్పుడు నేను 4 మొక్కలకి ఇస్తాను. అయితే మరి కొంచెం కొంచెం మోతాదులో, ఎందుకంటే అవి వేస్ట్గా డ్రైన్ అవుట్ అయిపోకుండా మరి కొద్ది కొద్దిగా ఇచ్చుకోవాలి. చూడండి, ఇట్లా చక్కగా పువ్వులు ఇంత బాగా పూయాలంటే ఇవేనండి కారణం, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఆర్గానిక్గా అవి కూడా. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇంకా ఇట్లా మనం మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మంచి న్యూట్రిషన్ మొక్కకు అందుతుందండి. బనానా పీల్స్ని మనం నానబెట్టి ఇచ్చినాం కదా, మరి బనానా పీల్స్లో మంచి పొటాషియం ఉంటుంది. మరి నెక్స్ట్ మనం వచ్చి కాఫీ పౌడర్ ఇచ్చినాం కదా, ఆ కాఫీ పౌడర్లో మంచి నైట్రోజన్ ఉంటుంది. ఇంకా మరి మట్టిని యాసిడిక్ చేసేటటువంటి గుణం కూడా దాంట్లో ఉంటుంది. అవే కాకుండా ఇంకా మంచి న్యూట్రియంట్స్ మరి కాఫీ పౌడర్లో ఉంటాయి. పువ్వులు చాలా బాగా పూస్తాయి. ఈ ఫర్టిలైజర్ని వారానికి ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. మరి నెక్స్ట్ అసలే పువ్వులు పూయట్లేదు అనే మొక్కలకి మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, మనం ఏం చేయాలి ఆ మొక్కలకు అనేది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లలో షేర్ చేస్తాను. ప్లీజ్ కనెక్టెడ్గా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మందార పూలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.